మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారనుకోండి, ఖచ్చితంగా తోటి రైతులు కూడా సాటిస్ఫై. మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారు ఫస్ట్.
మళ్ళీ ఈ ఇత్తనం కూడా మళ్ళీ ఇదే ఇత్తనం వేయాలని మళ్ళీ నేను అనుకో ఇదే వేస్తా, ఇదే ఇదే.
సో మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఖచ్చితంగా ఇదే రకాన్ని ఎంచుకుంటారు అంటారు. హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈరోజు ఫీల్డ్లో భాగంగా మనము ఏ ఊరన్నా ఇది?
ఇది పూసలదండ, ఎర్జల,
పూసల తండ. ఏ అక్కడ ఎడ్జర్ల. ఏ మండలం కిందకి వస్తుంది?
మార్పడి మండలం,
మరిపెడ మండలం. ఏ డిస్టిక్ కిందకి వస్తుంది?
మైబాద్.
Mahabad district. Mahabad district Edjerla. So మన మరిపెడ బంగ్లా మండలము ఎడ్జర్లకైతే రావడం జరిగింది. అందులో పూసల తండ, బానోతు వీరన్న అన్న, మీ పేరు బానోతు వీరన్న.
పూసలదండ బాణతీరన, బాణతీరన,
సో ఈరోజు బానోతు వీరన్న గారి ఫీల్డ్లోకి అయితే వచ్చి ఫీల్డ్ చూడడం అయితే జరిగిందండి. సో ఇక్కడ కంపెనీ వారు వచ్చేసి ఈ యొక్క వాల్మీకి 135 ఏది షాలిని క్రాప్ సైన్స్ వారి వాల్మీకి 135 అనే వెరైటీకి ఫీల్డ్ విజిట్ అయితే పెట్టడం జరిగింది. సో ఈ ఫీల్డ్ ఎలా ఉంది ఏంది అన్న అంశం గురించి ఒకసారి చూద్దామని వచ్చామండి. సో ఫీల్డ్ కనుక చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది. కాపు అయితే చాలా దగ్గరగా ఉంది. కాయ సైజు కూడా చాలా అద్భుతంగా ఉంది. చివరి వరకు కూడా కాయ అయితే చాలా అద్భుతంగా పడిందండి. సో కింద ఒక స్టెప్ వచ్చి పైన కూడా ఇంకొక స్టెప్ చాలా అద్భుతంగా ఉంది. సో బ్రహ్మాండంగా ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గగా ఉంది. సో ప్రజెంట్ ఒకసారి మనము రైతు వారి మాటల్లో ఆయన ఎంచుకున్నటువంటి సీడ్ గురించి, అదేవిధంగా ఆయన ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించారు, ఈ యొక్క సీడు ముడతను తట్టుకుందా, వైరస్ని తట్టుకుందా, విల్టుని తట్టుకుందా అన్న అంశం గురించి క్లియర్ కట్ ఒక్కసారి రైతు వారి మాటల్లో మనం తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న. అన్న ఏం పేరన్నా?
ఈరన్న బాణం.
బానోత్ వీరన్న. అన్న ఏ రకం అన్న మీరు తీసుకున్నది?
మన ఇత్తనం కొత్త ఇత్తనం అని ఈ స్ట్రీట్ దగ్గర తీసుకున్నా.
కొత్త రకం అని చెప్పేసి స్టేట్ దగ్గర తీసుకున్నారు.
నేను మైబాద్లో
ఎక్కడ? మైబాద్లో. నమ్మిన.
నమ్మి తీసుకొచ్చి వేసిన.
ఓకే.
మంచిగా కాపు మాత్రం మంచిగా పడ్డది, మంచిగా కాసింది కాపు.
సో మీకు ఈ వెరైటీ గురించి
ఈ కాపు నేను ఎన్నడూ కూడా చూడలే, అంత కష్టపడ్డా కానీ సరిగ్గా బండ్లే. ఈ ఏడు మాత్రం కొంచెం మంచిగా పండింది.
ఈ ఏడు మాత్రం మంచిగా పడ్డది. సో మీకు వెరైటీ గురించి ముందు తెలియదు.
మా
సో ఒక సేటు మీకు పలానా సేటు వచ్చేసి ఏది అన్న వచ్చేసి హనుమాన్ ట్రేడర్స్ కదా, శ్రీ హనుమాన్ ట్రేడర్స్ మైబాద్.
మైబాద్
సో అన్నగారు చెప్పేసి మీకు ఈ వెరైటీ వాడండి బాగుందని చెప్పారు. సో ఆయన చెప్పినట్టుగా ఇక్కడ కనబడుతుందా రిజల్ట్?
ఆయన చెప్పినట్టు ఇచ్చిన ఇత్తనం మంచిగానే నాకు నచ్చింది, మంచిగా కాపు కూడా కాసింది, పండింది.
సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప తోట సాగు చేస్తారు?
ఓ నేను కనీసం 10-15 సంవత్సరాలు అయింది.
10-15 సంవత్సరాల నుంచి. ఈ 10-15 సంవత్సరాల అనుభవంలో ఈ విధంగా కాపు ఎప్పుడు ఏనాడైనా వచ్చిందా?
ఈ ఈ విధంగా కాపం, ఈ విధంగా పళ్ళే కాపు కాయలే,
ఈ విధంగా కాపు అనేది ఎప్పుడు పడలేదు, ఈ విధంగా కాయలేదు.
పళ్ళే కాయలే.
సో ఈ సంవత్సరం అయితే మీరైతే సాటిస్ఫై.
ఈ సాయంత్రం మంచిగా పండింది, ఖచ్చితంగా మంచిగా పండింది, బాగుంది తోట.
సో ఖచ్చితంగా 100%.
ఏడు ఇంకా ఈ ఏడు తోట కూడా పెట్టుబడిగా ఆనంగానే పలచ పలచనే కొట్టిన ఇంకా మందు కూడా ఇక సరిగ్గా సరే.
సో మీరు ఎటువంటి యాజమాన్యం మందు కూడా చాలా పలస పలసంగా కొట్టారు. ఎన్ని రోజుల వ్యవధిలో కొట్టుకున్నారు?
ఒక వారానికి 2 సార్లు కొడతా. ఇక మధ్య మధ్యన ఇక దోమ కూడా తట్టుకున్నది, అప్పుడప్పుడు కొట్టినా కూడా తోట ఏం ఖరాబ్ కాలే, మంచిగానే పండింది.
ఓకే. సరే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి ఈ దశలో ఇప్పుడు ఈ నెల రోజుల నుంచి వారానికి 2 సార్లు కొట్టుకుంటారు. ఇంతకు ముందు మొదటి దశలో
అప్పట్లో ఇంకా 15 రోజులు ఒకసారి కొట్టినా కూడా తోట ఏం కాకుండా మంచిగా ఉన్నది, తేటా ఉన్నది. ఇప్పుడు మొన్ననే కాస్త ఈ ఇది వచ్చింది, దోమ వచ్చింది, నల్లి వచ్చింది,
ఇప్పుడు నల్లి వచ్చినప్పటి నుంచి, ఈ నల్లి ఉధృతి వచ్చినప్పటి నుంచి మీరు వారానికి 2 సార్లు పిచికారీ చేసుకుంటారు.
ఇప్పుడు కొట్టుకుంటాను.
సో ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా అండి, ఏ రైతుకైనా నేను కూడా చెప్పేది అదే, నల్లి ఉధృతిని తట్టుకొని కాపు నిలబడాలి అంటే 4 నుంచి 5 రోజులకు ఈ దశలో ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సిందే. కానీ ఇప్పుడు కాకుండా మనకు గతంలో ఉన్నటువంటి ఒక నెల రోజుల క్రితం ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే 15 రోజుల వ్యవధి దగ్గర 10 నుంచి 15 రోజుల వ్యవధి వరకు కూడా ముడతను తట్టుకొని నిలబడ్డది. సో ఈ వాల్మీకి 135 అనే వెరైటీ సో నలుగురు రైతులు అయితే ఖచ్చితంగా వాడుకోవచ్చు.
నిలబడ్డది, ఏం కాలే తోట. వాడుకోవద్దు. ఇప్పుడు నేను పెట్టినా కదా, చూసిరు కదా.
మీరు సాటిస్ఫై ఒకటండి, మీరు సాటిస్ఫై అయ్యారనుకోండి ఖచ్చితంగా రైతు, ఇప్పుడు మీరు ఒక రైతు, మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారనుకోండి ఖచ్చితంగా తోటి రైతులు కూడా సాటిస్ఫై, మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారు ఫస్ట్.
మళ్ళీ ఈ ఇత్తనం కూడా మళ్ళీ ఇదే ఇత్తనం వేయాలని మళ్ళీ నేను అనుకో ఇదే వేస్తా,
సో మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఖచ్చితంగా ఇదే రకాన్ని ఎంచుకుంటారు అంటారు.
ఇదే ఇదే ఇదే.
సో ఎంతవరకు వచ్చేటువంటి అవకాశం ఉందంటారు? మేబీ
30 క్వింటాలు తక్కువ కాదు
ఈ 30 గంటలకు ఎక్కువ కావాలి, ఇంకా
కావాలి.
30 క్వింటలకు, 30 క్వింటల
ఎక్కువ కావాలి
30 గుంటలే
కంటే ఎక్కువ కావాలంటారు ఖచ్చితంగా 100%.
ఖచ్చితంగా.
మీరు ఎందుకంటే మీరు ఈ రోజు మీరు చెప్పే మాటలు విని 10 మంది రైతులు వేసుకుంటారండి. ఈ రోజు మీరు ఒక మీ తోటకు వచ్చి ఒక 400 మంది చూశారు, కానీ అక్కడ దగ్గర దగ్గర 40,000 మంది దాకా చూస్తారు. సో చూసే ప్రతి ఒక్క రైతు కూడా 40,000 మందిలో ఒక 400 మందినైనా ఈ రకాన్ని వాడుకుంటారు ఖచ్చితంగా.
అదే
దేనికి మీ మాట మీద వాడుకుంటారు ఖచ్చితంగా. వేసుకోవచ్చు అంటారా?
ఇప్పుడు నేను ఒక్కరిని చూడగా 10 ఎంతమంది వచ్చారో అంతమంది వాళ్ళు కూడా చూస్తారు కదా, వాళ్ళకి తెలిసిపోతుంది ఇది
తప్ప.
సో రైట్,
వేసుకోవాలా ఏవద్దా అని. నాకు మాత్రం ఇది నచ్చింది, కాపు మంచి పడ్డది, కాపు మంచి పడ్డది, తోట కూడా మంచి ఉంది.
మంచి.
ఏడు
ఒకసారి మనము తోటి రైతుల యొక్క ఫీడ్బ్యాక్ అయితే తీసుకుందాము. బాబాయ్ నమస్తే. బాబాయ్ ఏం పేరు బాబాయ్?
సైదులు, మా మాదాపురం
సైదులు. ఎక్కడ మంది? మాదాపురము. మీరు తోటేశారా?
వేసినాం. ఈ సంవత్సరం వేయలే.
ఎన్ని ఎకరాలు? ఈ సంవత్సరమే, గత సంవత్సరం వేశారు. సో బాబాయ్ మీరు సరౌండింగ్లో ఎక్కడైనా తోటలు చూసారా?
నేను నల్లెల్ల పోయినా, దానికంటే మించింది ఉన్నది.
నల్లెల్ల పోయి చూసొచ్చారు, అక్కడ కంటే మించుంది.
చూసి వచ్చింది, మించున్నది.
కాపు విషయంలో అంటారా, అంటే ఏ విధంగా ఉంది? కాయ సైజు బాగుందా, దగ్గర కనుపుందా?
ఇప్పుడు ఎట్లా అంటే మొదటి నుండి చివరి దాకా కూడా ఒక్క సైజే ఉన్నది.
ఓకే.
అయితే దీనికి నల్లి రాలే, ముడత రాలే. కానీ మరి ఆయన యజమాని ఎట్లా ఏ మందులు కొట్టుకుండో ఏమైందో కానీ లెక్కకైతే సూపర్ ఉంది, బాగుంది.
బాగుంది సీడ్ అయితే. ఎంతవరకు వచ్చే అవకాశం ఉందంటారు మీ మాటల్లో? దిగు.
ఇది 30 గుంటలు అంటాడు రైతు, 30-35 క్వింటాలకు తక్కువ కాదు.
ఓకే రైట్, ఇదండి. సో అన్నగారి రైతు వారి మాటలు కనుక చూసుకున్నట్లయితే అనగా అంటారు దగ్గర దగ్గర 30 క్వింటాలకు వచ్చేటువంటి అవకాశం ఉందని అయితే అంటున్నారు.
చూసుకున్నట్లయితే అనగా అంటారు దగ్గర దగ్గర 30 క్వింటాలకు వచ్చేటువంటి అవకాశం ఉందని అయితే అంటున్నారు. ఆయన చెప్పింది ఏంటంటే గతంలో ఆయన ఇప్పుడు 4-5 రోజుల క్రితం నేరడలో
ఆయన చెప్పింది ఏంటంటే గతంలో ఆయన ఇప్పుడు 4-5 రోజుల క్రితం నేరడలో నెల్లెలో ఫీల్డ్ అయితే చూశారట. ఆ ఫీల్డ్తో కంపారిజన్ చేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉందంటారు. కింది నుంచి పై వరకు ఒకటే సైజు ఉందని అయితే మెన్షన్ చేసి అయితే చెప్తున్నారు. సో ఈ వెరైటీ ఏదైతే ఉందో వాల్మీకి 135 అనే వెరైటీ అండి, ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. సో ఇది వచ్చేసి Shri Hanuman traders, Mahabubabad, Thorrur bus stand road దగ్గర దొరుకుతుందండి. సో మనం ఇంకొక రైతు మాటలో కూడా మనం తెలుసుకుందాము. అన్నా నమస్తే అన్న, అన్న ఏం పేరన్నా?
నమస్తే అన్న, రాజేష్,
రాజేష్ అన్న. ఎక్కడన్నా మంది?
రాయనపట్నం.
రేన్పట్నం. అన్న మీ దగ్గర సరౌండింగ్లో తోటలన్నీ వేస్తూ ఉంటారా?
అవును, వేస్తూ ఉంటాం, మేము వేసాం.
మీరు వేసారా? ఎన్ని ఎకరాలు అన్న మంది?
మనది అరెకరం.
6 ఎకరం. సో అన్న ఏ విధంగా ఉందన్న మన తోట ఏ విధంగా ఉంది?
మా తోట వచ్చేసి హైట్ లేదు, ప్లస్ ముడత అది వస్తుంది. వేరే మందులు వాడినాం.
అంత బాగా వచ్చింది.
అయితే ఇవాళ ఫీల్డ్ కానీ పిలిచారు. ఇది చూస్తే చాలా బాగుంది. ప్లస్ కింద నుంచి చివరి వరకు ఒకటే సైజు, హైట్ కూడా బాగుంది. చెట్టు
హైట్ కూడా బాగుంది, కింద నుంచి పై వరకు సైజ్ అనేది ఒకటే రావడం జరిగింది.
ఒకటే రావడం.
సో ఒక నలుగురు మీరు ఒకవేళ నెక్స్ట్ ఇయర్ కనుక మీకు ఈ వెరైటీ కనుక దొరికితే కనుక వేసుకుంటారా?
ఇదే వేసుకుంటాం పక్క ఖచ్చితంగా.
ఖచ్చితంగా. వాల్మీకి 135 Shalini crop science వాళ్ళది వాల్మీకి 135.
వాల్మీకి 135
కార్డు ఇవ్వండి
అన్న ఇప్పుడు వచ్చేసి దీన్ని చూసుకున్నట్లయితే కింద నుంచి పై వరకు ఒకటే సైజ్ ఉంది. గనుపు ఏ విధంగా అనిపించింది?
ఒకటి
దగ్గర కనుపుందా, దూరం కనుపుందా?
దగ్గర కనుపుంది.
దగ్గర కనిపై
ఇక్కడ చూసుకుంటే మీకు ఎక్కడైనా విల్ట్ కానీ ఏమైనా కనబడుతుందా? విల్ట్ అంటే ఎక్కడైనా చెట్లు చనిపోవడం లాంటిది ఎక్కడైనా కనబడుతుంది?
ఇంకా
తోట మొత్తంలో చూసుకున్నట్లయితే ఎక్కడైనా వైరస్ లాంటిది కనబడుతుందా?
లేదు, ఎక్కడ కనిపించట్లేదు. లేదు లేదు లేదు, కనబడట్లేదు.
సో ఇది వైరస్ని తట్టుకుంటుంది అండ్ విల్ట్ని కూడా తట్టుకొని నిలబడేటువంటి రకము. సో మీకు కనుక నెక్స్ట్ ఇయర్ కనుక ఆప్షన్ దొరికితే మాత్రం ఖచ్చితంగా వాల్మీకి 135 అయితే వేసుకుంటారు.
ఖచ్చితంగా వాల్మీకి 135 వేసుకుంటాం పక్క.
వేసుకుంటారు కదా? ఒక నలుగురు రైతులకు వేసుకోవచ్చు అంటారా? ఈ రైతు ఈ వెరైటీని ఖచ్చితంగా
వేసుకోవచ్చు,
కేజీ
వేసుకోవచ్చు అంటారా?
నలుగురు కాదు 10 మంది రైతులు కూడా వేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కోసిన కేజీ కాయ ఖచ్చితంగా ఉంటుంది.
వేసుకోవచ్చు. సో ఇదండి. ఒకసారి మనము రైతు వారి మాటలు కనుక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతులు కూడా వేసుకోవచ్చు అంటున్నారు. చూసినటువంటి ప్రతి ఒక్క రైతులు కూడా ఇదే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క తోట నేను మ్యాక్సిమం వచ్చేసి మీకు అన్ని రకాల ఫీల్డ్స్ అయితే చూపిస్తాను. సో ఈ ఫీల్డ్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. కాయ సైజు అద్భుతంగా ఉంది. కాయ కూడా చాలా పల్సగా వస్తుంది. అంటే పల్సగా అంటే చాలా సన్నగా వస్తుంది కాయ, బ్రహ్మాండంగా దగ్గర కనుక ఎంత సన్నగా ఉంటే కాయ మనకు మార్కెట్లో అంత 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 వచ్చేసి రేటు పడేటువంటి అవకాశం ఉంది.
అంత తూకం వస్తుంది.
అండ్ తూకం కూడా గింజ పల్సగా వచ్చినప్పుడు ఖచ్చితంగా గింజ శాతం కూడా అంత బ్రహ్మాండంగా ఉంటుంది. సో అదేవిధంగా తూకం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకం అయితే నాకు చాలా బ్రహ్మాండంగా నచ్చింది. ప్రతి ఒక్క రైతులు కూడా వేసుకోదగ్గ రకము. సో రైతు వారి ఫీడ్బ్యాక్ కూడా చూశారు కదా. ఇది శాలిని క్రాప్ సైన్స్ వారి వాల్మీకి 135 అనే వెరైటీ అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు కూడా వేసుకోదగ్గ వెరైటీ. మీరు కావాలంటే మీ సరౌండింగ్లో ఈ యొక్క శాలిని క్రాప్ సైన్స్ నుంచి వేసుకున్నటువంటి వెరైటీస్ ఏవైతే ఉన్నాయో ఒకసారి పరీక్షించండి. మీకు నేను చూపిస్తున్నాను, చూపించడం అనే కాకుండా మీరు కూడా మీ సరౌండింగ్లో చూడండి. విత్తనం ఎంచుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా ఆలోచన చేయాలండి. ప్రతి ఒక్క ఫీల్డ్ని చూడాలి, చూసిన దాంట్లో ఒక మంచి రకాన్ని అయితే ఎంచుకోవాలి. అందులో ఈ యొక్క వాల్మీకి 135 ఒకటి అనేది నా ఉద్దేశంలో అయితే బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. Thank you friends, thank you so much for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఒక నలుగురు రైతులకు ఈ విత్తనం అందించినట్టుగా అవుతారు. సో కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you friends, thank you so much for watching.